తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపథైజర్స్కి ఆంధ్రజ్యోతి లాగానో లేకపోతే ఈనాడు లాగానో లేదా ఏబిఎన్ లాగా, మహా టీవీ లాగా, టీవీ ఫైవ్ లాగా, ఈటీవీ లాగా దిగజారిపోయి వార్తలు ఇవ్వట్లేదు టీవీ నైన్. బ్యాలెన్స్డ్గా ఇస్తున్నాయి టీవీ నైన్, ఎన్టీవీ. ఏంటది? వైసీపీ వాళ్ళు పార్టీ పెడితే అది ఇస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు పార్టీ పెడితే అది ఇస్తున్నారు. ఏదో ఒక సైడ్ తీసుకోవట్లేదు, సాక్షిలాగా ఉండట్లా, లేదా ఈటీవీ ఏబిఎన్ వీళ్ళలాగానే ఉండట్లేదు, బాధ్యతగా ఉంటున్నారు. అది నచ్చట్లా. అది నచ్చక అందులో ఉన్న జర్నలిస్టుల్ని, అది ఎస్పెషల్లీ సీఎం బీట్ చూసే జర్నలిస్ట్ హసీనా మీదన దారుణమైనటువంటి అసభ్యకరమైన అసహ్యకరమైన ట్రోల్స్ చేశారు. ఏంటంటే అమ్మాయి ఒక ప్రోగ్రాం గుడివాడలో సంక్రాంతి సంబరాలకు సంబంధించిన ప్రోగ్రాం కవర్ చేసింది. ఆ సందర్భంగా కొడాలి నాని వెహికల్ మీద, బండి మీద తను కూర్చుంది. దాన్ని పెట్టుకుని పాటలు పెడుతూ బావా అంటూ ఇట్లా అసహ్యకరమైన తెలుగుదేశం పార్టీ పేరుతోనే ఉన్నటువంటి పేజీల మీద తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లోనే తిప్పారు. ఇంతకంటే నీచం మరేమైనా ఉంటుందా? ఏంటి అమ్మాయి చేసిన పాపం, ఏంటి అమ్మాయి చేసిన తప్పు? ఒక ప్ర జర్నలిస్ట్గా తనకు సంబంధించినటువంటి డ్యూటీ తను చేయడం, దాంట్లో బండి మీద కూర్చోవడం, ఆ లెక్కనైతే కనుక ప్రతి ఒక్కళ్ళు బోలెడన్ని ఇళ్లలో కూడా కూర్చున్నటువంటి సందర్భాలు ఉంటాయి. జర్నలిస్ట్ అనేటువంటి వాళ్ళు కవరేజ్లో భాగంగా వంద చేస్తారు. వ్యక్తిత్వ అన్న ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా అసహ్యకరమైనటువంటి ట్రోల్ చేస్తున్నారు, అసభ్యకరమైనటువంటి సంబంధాలను అంటగడతా, అక్రమ సంబంధాలను అంటగడతా వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. ఇంతకంటే నీచం భారతదేశ చరిత్రలో మరి ఎక్కడా లేదేమో. సెక్యూరిటీ లేకుండా పోతుంది ఆంధ్రప్రదేశ్లో.